ఇవేవి ఇవ్వకుండా గత 5 సంవత్సరాలు కేవలం తూతూ మంత్రంగా చేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఒక్క టాయిలెట్ బాగు చేయడం కానీ, ఒక త్రాగునీరు ఇవ్వడం కానీ, ఒక గచ్చిపోతే చేయడం కానీ, పెచ్చులోడిపోయినటువంటి ఒక బిల్డింగ్ బాగు చేయడం కానీ ఒక్కటి కూడా గత 5 సంవత్సరాలు జరగలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఒక్కసారి కూడా ఒక డిఎస్సి తీయలేదు అధ్యక్ష, ఒక్క టీచర్ కూడా లేరు అధ్యక్ష. ఇలాగా ఈ విధంగా ఉన్నటువంటి స్కూల్స్కి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఆదివాసీ దినోత్సవం రోజు అందరికీ వరాలు ఇచ్చారు అధ్యక్ష. నిజంగా వరాలే, దేవుడు వరం ఇచ్చినట్టుగా ఆ రోజు వరాలు ఇచ్చారు అధ్యక్ష. ఎందుకంటే 5 సంవత్సరాలుగా అంటే గురుకులంలో కానీ గిరిజన స్కూల్స్లో కానీ చదువుకున్న పిల్లలు చాలామంది అధ్యక్ష ఇంట్లో భోజనం లేక కనీసం 3 పూట్లు హాస్టల్లో భోజనం పెడతారని తల్లిదండ్రులు కొంతమంది చదివినా చదవకపోయినా హాస్టల్స్ పంపిస్తారు అధ్యక్ష. గిరిశిఖర గ్రామాల్లో పిల్లలు అక్కడ ఉంటే వీళ్ళకి జొన్న జావ, అంబలి ఇవే పెట్టాలి, అక్కడైతే కనీసం వరి బువ్వ 3 పూట్లు పెడతారని ఉద్దేశంతో చాలామంది తల్లిదండ్రులు హాస్టల్స్ పంపిస్తారు అధ్యక్ష. అలాంటి సమయంలో కూడా వాళ్ళకి ప్లేట్ ఇవ్వకపోతే దేంట్లో తింటారు అధ్యక్ష? ఒక పెట్టి ఇవ్వకపోతే, ఒక దుప్పటి ఇవ్వకపోతే, ఒక అంత దారుణంగా బిహేవ్ చేసినటువంటి ఆ సమయంలో కూడా గత పాదయాత్ర అధ్యక్ష గిరిజన గ్రామాల్లో అయితే నేను ఒక వెలుగులు వెలిగిస్తానని, గిరిజన గ్రామాల్లో ఎంత అభివృద్ధి చేస్తానంటే గిరిజనులు నాకు సొంత అన్నదమ్ములని మాట్లాడినటువంటి పులివెందుల ఎమ్మెల్యే అధ్యక్ష, 7 ఎమ్మెల్యే ఒక ఎంపీ గెలుచుకున్నారు అధ్యక్ష గత 5 సంవత్సరాల్లో. 5 సంవత్సరాలు 7 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు, కానీ ఒక్క హాస్టల్కి ఒక్క 10 పైసలు రాలేదు అధ్యక్ష, ఒక్క ఐటీడీఏకి ఒక్క రూపాయి రాలేదు అధ్యక్ష. కనీసం ఎవరైనా గిరిజనులు రోడ్లు వేయాలంటే ఒక పైసా ఇవ్వలేదు అధ్యక్ష. ఆనాడు మహానుభావుడు అడుగు పెట్టాడు, కరోనా వచ్చింది. 3 సంవత్సరాలు ఆ బంగ్లాలోనే ఉన్నాడు. 3 సంవత్సరాలు బయటకు వచ్చే ప్రసక్తే లేదు, రానక్కర్లేదు. అలాంటి సమయంలో కొంతమంది వెళ్ళి గిరిజనులకు ఫుడ్ అందించే సమయంలో సోనూ సూద్ అధ్యక్ష, అతను యాక్చువల్గా ఫిల్మ్ యాక్టర్ అయినా కానీ సినిమాల్లో విలన్, కానీ రియల్గా ఆయన హీరో అధ్యక్ష. ఆ రోజుల్లో రోడ్లు లేవని రోడ్లు వేయిస్తామనంటే కనీసం ఆయన దగ్గర డబ్బులు తీసుకోలేదు సరి కదా, ఆయన రోడ్లు వేయిస్తామంటే కనీసం ఆయనకు ఫోన్ చేయలేదు అధ్యక్ష గత 5 సంవత్సరాలు. కానీ ఈరోజు ఆయన ఈ గిరిజన గ్రామాలకి నేను అంబులెన్స్లు ఇస్తామనుకున్నాను అంటే వెంటనే మనం కాంటాక్ట్ చేస్తే 4 అంబులెన్స్లు ఇచ్చారు అధ్యక్ష. 2 మన్యం జిల్లాకి, 2 అల్లూరి సీతారామరాజు జిల్లాకి. అలాంటి అతనికి ఈ సభాముఖంగా నేను ఇక్కడ ధన్యవాదాలు చెప్తున్నాను అధ్యక్ష. Is Nayak నహి కలనాయక్ అని సినిమాలో ఉంది కదా అధ్యక్ష, ఈజ్ కలనాయక్ నహి నాయక్ అనమాట. మాకు అంత బాగా హెల్ప్ చేశారు అధ్యక్ష. ఎందుకంటే ఇవ్వాలని మనసు ఉంటే అలా జరుగుతుంది అధ్యక్ష.
మాడతారా? కాదు, సోను సూద్ అని సినిమా యాక్టర్, సోను విజన్ కాదు, రోజు పేపర్లో చూసేది.
ఉందా? అదేనా అది మేడం అడిగేది?
లేదు, సోను విజన్ అంటే అది టీవీలు అమ్మే షాప్.
సోను సూద్ అని చెప్పాను సార్.
సోను సూద్ అని సినిమాల్లో విలన్, బట్ రియల్ హీరో అని చెప్తున్నాను.
సార్ అలాగే జాబ్ క్యాలెండర్ అని ఇవన్నీ నవమోసాలు అన్నీ చేశారు సార్. మన నవరత్నాలు అన్నారు, నవమోసాలు అయిపోయి సార్. మీరు బెల్లకొట్టమని సైగ చేయకండి సార్ ప్లీజ్, నా టైం నాకు గుర్తుంది సార్ ప్లీజ్. అయితే ఇవన్నీ కూడా ఈరోజు 1100 ఎకరాల్లో ఆ రోజు మనం కాఫీ అంగరంగ వైభవంగా పండించేవాళ్ళం సార్. ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర ఎక్కడో చిన్న చిన్న చితక ఎక్కడో జరిగినా కానీ 1100 ఎకరాల్లో కాఫీలు పండిస్తే గత 5 సంవత్సరాల 1100 ఎకరాల్లో కూడా గంజాయి పండించి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లల్ని, గిరిజన పిల్లల్ని పూర్తిగా అంటే రవాణా చేయడానికి ఉపయోగించుకొని ఈరోజు జైల్లో ఆ చిన్న చిన్న గిరిజన పిల్లలే ఉన్నారు సార్. ఏ తప్పు చేయకుండా, అంటే వాళ్ళకి తప్పు చేస్తున్నారని కూడా తెలియదు సార్. ఈ ప్యాకెట్ తీసుకెళ్ళి అక్కడికి ఇవ్వండి అంటే అలా జరిగినటువంటి మంది పిల్లలు, చాలామంది పిల్లలు జైలుల్లో మగ్గిపోతున్నారు సార్. అట్లా పిల్లల్ని, అలాగే ఈ గంజాయి తిన్న తర్వాత మహిళల మీద అత్యాచారాలు, మహిళలు కామెంట్ చేయడం, అలాగే ఇక ఈ పులివెందుల ఎమ్మెల్యే సంగతి మీకు తెలిసిందే, వాట్సాప్లో ఫేస్బుక్లో మహిళలు వికృతంగా కామెంట్ చేస్తే వాళ్ళకి చాలా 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 ఇష్టం. ఇవన్నీ కూడా ఈ గంజాయి బ్యాచ్ చేసేది సార్. ఈరోజు అవన్నీ కూడా పూర్తిగా తీయించి మొత్తం 1100 ఎకరాల్లో గంజాయి పండిస్తే పూర్తిగా దాదాపు 80 నుంచి 90% దాకా వాటన్నిటిని నిర్మూలించి కాఫీ తోటలు పండిస్తూ ముఖ్యంగా ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక thanks చెప్పుకోవాలి. ఈరోజు కాఫీని ఆర్గానిక్ సర్టిఫికేట్